Hi friends, how are you? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, మరొక ఇన్ఫర్మేషన్ అండ్ న్యూస్. ట్వంటీ సెకండ్ జరిగిన పహల్గామ్ కాశ్మీర్ ఏరియాలో ఈ టూరిస్టుల మీద దాడి, టూరిస్టుల మీద దాడి. డియర్ ఫ్రెండ్స్, పాకిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కడుపుకి అన్నం తినట్లేదు. ఫస్ట్ అక్కడున్న టెర్రరిస్టులు వాళ్ళకు భయం. ఎదురుగా వచ్చి దమ్ము మగతనం లేని పాకిస్తాన్, మగతనం లేని టెర్రరిస్టులారా టెర్రరిస్టులారా మీలో మగతనం ఉంటే ఎదురెదురుగా ఎదురెదురుగా మీరు మగాళ్ళైతే మీరు మగాళ్ళైతే మీరు మగాళ్ళైతే ఎదురెదురుగా వచ్చి ఫైట్ చేయాలా. నీ దమ్ము ఎంతో చూపించాలా, నీ పవర్ ఎంతో చూపించాలా. కొజ్జా వాళ్ళలాగా, పాయింట్ ఫైవ్ లాగా, కొజ్జా వాళ్ళకన్నా దారుణంగా దారుణంగా మీరు టూరిస్టుల మీద ప్రవర్తించారు. మీరు టెర్రరిస్టులకు కూడా పనికిరారు, టెర్రరిస్టులు కూడా పనికిరారు. అమాయక ప్రజల మీద మీ ప్రతాపం చూపటం అనేది కొజ్జా వాళ్ళు చేసే పని. పాకిస్తాన్ కొజ్జేస్తాన్ అంటే సరిపోతుంది, పాకిస్తాన్ని కొజ్జాస్తాన్ అంటే సరిపోతుంది. దానికి అదే కరెక్ట్, ఆ నేమే కరెక్ట్. పాకిస్తాన్ కొజ్జాస్తాన్, Pakistan is equal to కొజ్జాస్తాన్. మా భారతీయుల మీద అభం శుభం తెలియని ఒక టూరిస్టుల మీద మీరు దారుణంగా తుపాకీలు తుపాకీలు పెట్టి గురిపెట్టి పరిగెత్తించి పరిగెత్తించి బట్టలు ఇప్పదీసి కాల్చారంటే, అరే మీరు మగాళ్ళు కాదు, మీరు మగాళ్ళు కాదు, కొజ్జా వాళ్ళు, ఎందుకు పనికిరాని వాళ్ళు. మా భారతదేశంలో ఇజ్రాలు ఇజ్రాలు మిమ్మల్ని ఉచ్చబోపిస్తారు, ఉచ్చబోపిస్తారు. టెర్రరిస్టులు అనుకుంటున్నారు చూసారా, మా భారతదేశంలోనే ఇజ్రాలు ఉంటారు చూసావా, వాళ్ళు సరిగ్గా సరిగ్గా తొడ మీద పెట్టి కొడితే మీరు ఎటు వెళ్ళిపోతారో తెలియదు. వాళ్ళే మిమ్మల్ని ఉచ్చబోపిస్తారు. నిజంగా మీరు టెర్రరిస్టులు అయితే, నిజంగా మీరు అమ్మకి అబ్బకి పుడితే మీరు గన్నులు పడేసి ఫైట్ చేయాలా, మా ఆర్మీ మీద ఫైట్ చేయాలా. అమాయకుల మీద ఊరికే పిసుకు మీద బ్రహ్మాస్త్రం ఉపయోగించడం అది కరెక్ట్ కాదు. ఓ పాకిస్తాన్ నువ్వు కొజ్జాస్తాన్, ఓ పాకిస్తాన్ నువ్వు కొజ్జాస్తాన్. ఈ వీడియోని అందరూ వైరల్ చేయండి, వైరల్ చేయండి. ఒక అమాయకుల ప్రాణాలు తీసే హక్కు ఎవడిచ్చాడురా కొజ్జాలారా?
ఓ పాకిస్తాన్ కొజ్జాలారా, ఓ టెర్రరిస్టులారా, అమాయకుల ప్రాణాలను బల తీసుకుంటున్నారు మీరు. మీకు ఎవడిచ్చాడు? మీకు యుద్ధం చేతకాక, మీరు ఎదురెదురుగా ఫైట్ చేయలేక, ఎదురెదురుగా వస్తే ఏడ ఉచ్చబోసుకోవాల్సి వచ్చిందో అని మీ ఉచ్చ పుయ్య రెండు ఎరుక్కొని మీరు చాటుగా మాటుగా మా మీద మా మీద దాడులు చేస్తున్నారు. ఎప్పటికీ మీరు కొజ్జాలే, మా భారత సైనికుల ముందు మీరు కొజ్జాలే. దమ్మున్న మగాళ్ళైతే మీ తుపాకులు పక్కన పెట్టి ఫైట్ చేయండి. మా ఆర్మీ జవాన్ ఒక్క ఒక్కొక్క జవాన్ పది మందికి సమాధానం చెప్తాడు. ఒక జవాన్ పది మందికి సమాధానం చెప్తాడు. ఆర్మీ, మా ఆర్మీ, ఇండియన్ ఆర్మీ పవర్ అది, పవర్ అది. ఏమి చేతగాక కొజ్జాల్లాగా పాయింట్ ఫైవ్ లాగా ఈ మా భారతదేశ టూరిస్టుల మీద మీ ప్రతాపం చూపించి ఇరవై మందిని పొట్టన పెట్టుకున్నారు కదరా. చిన్నపిల్లవాళ్ళని, ఆడవాళ్ళని, లేడీ జెంట్స్ని అందరిని కలిపి పొట్టన పెట్టుకున్నారు. ఎలా మీకు మనసు ఒప్పింది? అసలు మానవత్వం అనేది లేదు మీకు. మానవత్వానికి zero point zero zero one percent కూడా మీలో లేదు. మీరు మా భారతదేశంలో పశువుల కన్నా హీనం. ఓ టెర్రరిస్టులారా, ఓ పాకిస్తాన్ కొజ్జాలారా, ఇక్కడ జంతువుల కన్నా హీనం, మా పందితో సమానం, భారతదేశ పందితో సమానం మీ మీ పాకిస్తాన్, మీ కొజ్జాస్తాన్ మా భారతదేశపు పందితో సమానం, పందితో సమానం. పంది ఏం చేస్తుంది తెలుసా? పెంట తినిద్ది. మీరు కూడా అదే తింటారు, మీరు కూడా అదే తింటారు. రోషం ఉంటే రోషం ఉంటే మా ఆర్మీ జవాన్స్ మీద, మా ఆర్మీ సోల్జర్స్ మీద డైరెక్ట్గా అటాక్ చేయండి. ఒక్కొక్కడు పది మందిని లేపుకెళ్తాడు, పది మందిని ప్రాణాలు తీసేంతవరకు ఆడు ప్రాణం పోదు. మా ఆర్మీ జవాన్, మా ఇండియన్ ఆర్మీ సోల్జర్ పవర్, మా ఇండియన్ ఆర్మీ సోల్జర్ పవర్ అంటే అది. దొంగచాటుగా దొంగ దెబ్బలే కదరా మీరు చేసేది. ఎప్పుడు ఎప్పుడు దొంగ దెబ్బలే, కనిపించకుండా మాలో తిరుగుతా బాంబులు పెట్టడం, మాలో తిరుగుతా మర్డర్లు చేయటం, మాలో తిరుగుతా చంపేయటం, మార్చుకొని మార్చుకొని బట్టలు మార్చుకొని డ్రెస్ మార్చుకొని మీ గెటప్పులు మార్చుకొని మాలో కుక్క బతుకు పంది బతుకు బతుకుతూ మా కిందే బాంబులు పెట్టేవో ఆర్మీ, పాకిస్తాన్ ఆర్మీ కొజ్జాలారా, పాకిస్తాన్ ఆర్మీ టెర్రరిస్టులారా, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని. మీది మగతనం ఉంటే, మీలో చీమునెత్తుకుంటే, ఒక అమ్మకి అబ్బకి పుడితే, ఒక అమ్మకి అబ్బకి పుడితే డైరెక్ట్ అటాక్. అది మగాడంటే, పౌరుషం అంటే అది. ఒక అమాయకుల ప్రాణాలు తీసే మీరు కొజ్జాలు, టెర్రరిస్టులు కొజ్జాలు, పాకిస్తాన్ కొజ్జాలు, కొజ్జాస్తాన్. ఇటువంటి టెర్రరిస్టులు అంటే కొజ్జాలను ఎందుకురా పంపిస్తున్నారు మా దేశానికి? మగాళ్ళుగా సరిసి కాలరెగరేసి మీసం తిప్పి రాండి, చూసుకుందాం మీరా మేమా, మీరా మేము చూసుకుందాం రాండి, మీసం తిప్పి రాండి. మీరు మగాళ్ళైతే, మీరు మగాళ్ళైతే, మీరు కొజ్జాలు కాబట్టి గాజులు వేసుకొని డ్రెస్ మార్చుకొని ఆర్మీ డ్రెస్ వేసుకొని కొజ్జాల్లాగా మారు వేషంలో వచ్చి ఒక అమాయకులైన టూరిస్టులను చంపుతారా? కొజ్జా వెదవల్లారా, కొజ్జా వెదవల్లారా, మీరు మగాళ్ళు కాదు, మీలో చీము నెత్తురు లేదు. మీరు మా ఇండియాలో ఉన్న ఇజ్రాయల్ కన్నా దారుణం. మా ఇజ్రాయల్ బెటర్. మా ఇజ్రాయల్ ఒక్కసారి మీ గడ్డ మీద దింపితే ఒక్కొక్కరిని ఐదుగురిని ఎటువంటి ఆయుధం లేకుండా చంపేస్తారు. ఆయుధం లేకుండా. మా ఆర్మీ సోల్జర్స్ అవసరం లేదు, మా ఆర్మీ జవాన్స్ అవసరం లేదు, మా ఇండియాలో ఉన్న ఇజ్రాయల్ చాలు, మా ఇండియాలో ఉన్న ఇజ్రాయల్ చాలు. వాళ్ళ పవర్ ఏంటో చూపిస్తారు. ఒక్కొక్కడిని కాదు, ఐదు మందిని ఒక్కొక్కడు చంపేస్తాడు. మా ఇండియా ఇజ్రాయల్కున్న సత్తా అది, మా ఇజ్రాయల్కున్న సత్తా అది. మా ఇజ్రా చాలు మిమ్మల్ని వేసేయటానికి, మిమ్మల్ని చంపేయటానికి, మీ తల, మీ మీ కాళ్ళు చేతులు చీటానికి, చీల్చటానికి మా ఇజ్రాయల్ చాలు. మా భారత సోల్జర్ అవసరం లేదు. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. ఓ పహల్గాంలో ఆ విచ్ఛిన్నం చేసిన టెర్రరిస్టులారా, ఒకవేళ ఒకవేళ నిజంగా మీరు మగాళ్ళైతే రాండి, మేమే చంపామని ఎదురుగా రండి, ఎదురుగా రండి, ఎదురుగా రండి, ఎదురుగా రండి. అది మీకు చేత కాదు. గుంట దగ్గర నక్కలాగా చంపటం, మళ్ళా పరిగెత్తటం, దాక్కోవటం. గుంట దగ్గర నక్కలాగా చంపటం, మళ్ళా పరిగెత్తడం, దాటుకోవటం. అరే ఇది మగాళ్ళు కాదురా, మీరు మగాళ్ళు కాదురా. చేతులకు గాజులు వేసుకోండిరా. మీరు గాజులు వేసుకుంటే కరెక్ట్, మీరు గాజులు వేసుకుంటే కరెక్ట్. ఓ పాకిస్తాన్, ఓ కజ్జాస్తాన్, ప్రతి భారతీయ పౌరుడు ఈ రోజు నుంచి పాకిస్తాన్కి మారు పేరు, పాకిస్తాన్కి ఇంకో పేరు కొజ్జాస్తాన్ అని పెట్టండి. ఇండియాలో ఉన్న ప్రతి పౌరుడు కూడా, ఇండియాలో ఉన్న ప్రతి ముస్లిం కూడా మీరు పాకిస్తాన్ని కొజ్జాస్తాన్ అనాల్సిందే, అనాల్సిందే, అనాల్సిందే. మా భారతదేశంలో ముస్లిమ్స్ అంటే రెస్పెక్ట్, క్రిస్టియన్స్ అంటే రెస్పెక్ట్, హిందువులు అంటే రెస్పెక్ట్. మేమంతా అన్నదమ్ములు కలిసి ఉన్నాంరా, మీకులాగా కాదురా. మీ ప్రాణాలు, మా ప్రాణాలు తీయటానికి మీరెవర్రా? దేవుడు డిసైడ్ చేయాలరా. మీరు అన్యాయంగా పొట్టన పెట్టుకుంటారా, మీరు మగాళ్ళు కాదురా. పాయింట్ ఫైవ్ కొజ్జాల్లారా, కొజ్జాల్లారా. కడుపు మండుతుంది, కడుపు రగులుతుంది, మాలో రక్తం ఉడుకుతుంది, రక్తం ఉడుకుతుంది, రక్తం ఉడుకుతుంది. ఓ కొజ్జాస్తాన్, ఓ పాకిస్తాన్, ఓ టెర్రరిస్టులారా, నిజంగా మీరు మగాళ్ళైతే, నిజంగా అమ్మకి అబ్బకి పుడితే, నిజంగా మీరు ఒక అమ్మకి అబ్బకి పుట్టి పౌరుషం ఉంటే, మీసం ఉంటే డైరెక్ట్గా అటాక్ చేయండి. ఒక్కొక్క ఆర్మీ సోల్జర్ పది మందితో సమానం, పది మందిని లేపుకెళ్తాడు. మాకు కత్తులు అవసరం లేదు, మాకు తుపాకులు అవసరం లేదు, రాండి డైరెక్ట్గా మీరు మేము తేల్చుకుందాం. ఇలా కొజ్జాల్లాగా గుంట దగ్గర నక్కలాగా వచ్చి చాటుమాటం వచ్చేసి అమాయకుల ప్రాణాలు తీసే ఓ కొజ్జాలారా, ఓ కొజ్జా టెర్రరిస్టులారా, టెర్రరిస్టులారా, ఇక మీ చావే మీరు కోరుకుంటున్నారు. ఇక చావు తప్ప దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. మా ఆర్మీ సైన్యం నుంచి దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు కాపాడలేడు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఇండియాలో ఉన్న ఏ ముస్లిం అయినా సరే మన ఇండియాకే సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మన భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ మా భారతీయులను మేము గౌరవిస్తున్నాం, మా భారతీయులని మేము ప్రేమిస్తున్నాం, మా భారతీయులని మాలో ఒకరుగా మేము చూసుకుంటున్నాం. దయచేసి ప్రతి ముస్లిం ముస్లిం కూడా స్పందించాలి, స్పందించాలి, స్పందించి మా భారతీయులు చంపుతారా ఓ పాకిస్తాన్లారా, పాకిస్తాన్ ఓ కొజ్జాస్తాన్లారని మీరు రివర్స్ అవ్వాలి, మీరు రివర్స్ అవ్వాలి. ఇప్పుడే ఇప్పుడే భారతీయతను మీరు చాటుకోవాలి, భారతీయతను చాటుకోవాలి. ప్రతి ముస్లిం పౌరుడు కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేయొద్దు. అంతర్గతంగా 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 నీ లోపల పాకిస్తాన్ వాళ్ళు మా వాళ్ళని చంపేశారు, ఇండియా వాళ్ళని చంపేశారు అని అంతర్గతంగా కూడా నీ మైండ్లో ఏమైనా ఉంటే తీసేసుకో, తీసేసుకో. You are a Indian. ముస్లిం అయినా ఇండియన్, క్రిస్టియన్ అయినా ఇండియన్, హిందూ అయినా Indian. We are both Indians. మన భారతీయ ముస్లింలు మీకు పౌరుషం రావాలా? పా ఓ పాకిస్తానోడా, మా భారతీయులను ఎందుకు చంపుతావరని నువ్వు రివర్స్ అవ్వాలా, నువ్వు క్వశ్చన్ వేయాలా, నువ్వు డైలాగులు కొట్టాలా, వాణ్ణి అమ్మ నా బూతులు అంతకన్నా ఎక్కువ తిట్టాలా. నిజంగా భారతదేశం మీద ప్రేమ ఉంటే ఓ ముస్లిం యువకులారా, ముస్లిం పెద్దలారా, ఆ పాకిస్తాన్ని పాకిస్తాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలా. మీలో కూడా రక్తం మరగాలి. ఎందుకంటే మన భారతీయులను చంపారు, మన భారతీయులను చంపారు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.